ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇచ్చింది. డీలిమిటేషన్కు వ్యతిరేకంగా తెలంగాణ శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న తీర్మానం ప్రవేశపెట్టారు. దేశంలోని ఇరవై ఐదు వేల కిలోమీటర్ల మేర రెండు లైన్ల జాతీయ రహదారులను నాలుగు లైన్లుగా మారుస్తామని కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో నేరాలు నియంత్రించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. తెలంగాణలో పెండింగ్లో ఉన్న అన్ని నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇచ్చింది. విజయవాడ ఏ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన విందు కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహా పలువురు మంత్రులు హాజరయ్యారు. ముస్లింలతో కలిసి చంద్రబాబు నాయుడు నమాజ్ చేశారు. అనంతరం పాతికేయులతో మాట్లాడుతూ పేదలను ఆర్థికంగా పైకి తీసుకొచ్చేందుకే ఈ నెల ముప్పయో తేదీన పీ ఫోర్ విధానాన్ని అమలు చేయనున్నామని పేర్కొన్నారు. వక్ఫ్ బోర్డు ఆస్తులను కాపాడుతామని ముఖ్యమంత్రి తెలుపుతూ,
రంజాన్ మాసంలో ఈరోజు మిమ్మల్ని అందరినీ కలవడం నా అదృష్టంగా భావిస్తున్నా. వక్ఫ్ బోర్డు కాన్స్టిట్యూట్ చేశాం, ఆస్తులు కాపాడతాం. ఒకటే హామీ ఇస్తున్నా, మత సామరస్యాన్ని కాపాడమే కాకుండా మిమ్మల్ని అన్ని విధాలా పైకి తీసుకొచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను.
డీలిమిటేషన్కు వ్యతిరేకంగా తెలంగాణ శాసనసభలో ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి నిన్న తీర్మానం ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డీలిమిటేషన్ వల్ల జనాభాను నియంత్రించిన రాష్ట్రాలు నష్టపోకూడదని, ప్రస్తుతం ఉన్న నియోజకవర్గాలనే కొనసాగించాలని తెలిపారు. రాష్ట్రంలో అసెంబ్లీ నియోజకవర్గాలను నూట యాభై మూడుకు పెంచాలని ప్రతిపాదించారు. దక్షిణాది రాష్ట్రాలు కేంద్రానికి ముప్పై ఆరు శాతం పన్నులు కడుతున్నాయని, కానీ కేంద్రం నుంచి దక్షిణాది రాష్ట్రాలకు చాలా తక్కువ వస్తున్నాయని రేవంత్ రెడ్డి వెల్లడించారు. డీలిమిటేషన్కు వ్యతిరేకంగా ప్రభుత్వం పెట్టే తీర్మానానికి పార్టీలకు అతీతంగా మద్దతు ఇవ్వాలని కోరారు. కాగా తెలంగాణ శాసనసభ నిరవధికంగా వాయిదా పడింది. మొత్తం పదకొండు రోజుల పాటు జరిగిన శాసనసభ సమావేశాల్లో తొంభై ఏడు గంటల ముప్పై రెండు నిమిషాల పాటు సభ కొనసాగింది. పన్నెండు బిల్లులకు శాసనసభ ఆమోదం తెలిపినట్లు శాసనసభ వ్యవహారాల శాఖ వెల్లడించింది. దేశంలోని ఇరవై ఐదు వేల కిలోమీటర్ల మేర రెండు లైన్ల జాతీయ రహదారులను నాలుగు లైన్లుగా మారుస్తామని కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ పేర్కొన్నారు. పది లక్షల కోట్ల రూపాయల వ్యయంతో ఈ పనులు చేపడతామని, తద్వారా రోడ్డు ప్రమాదాలు గణనీయంగా తగ్గే అవకాశముందని అన్నారు. నిన్న లోక్సభలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఆరు లక్షల కోట్ల రూపాయలతో పదహారు వేల కిలోమీటర్ల జాతీయ రహదారులను ఆరు లైన్లుగా మారుస్తున్నామని అన్నారు. ఈ విస్తరణ పనులను రెండేళ్లలో పూర్తి చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నట్లు నితిన్ గడ్కరీ పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో నేరాలు నియంత్రించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ఇందుకు సాంకేతికతను సద్వినియోగం చేసుకుంటున్నట్లు హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. జగ్గయ్యపేట పరిధిలోని డెబ్బై గ్రామాల్లో ఏర్పాటు చేసిన ఐదు వందల తొమ్మిది సీసీ కెమెరాలను నిన్న డీజీపీ హరీష్ కుమార్ గుప్తా, శాసనసభ్యులు శ్రీరామ్ తాతయ్య, ప్రభుత్వ విప్ తంగిరాల సౌమ్యలతో కలిసి ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నేర నిర్ధారణకు సీసీ కెమెరాలు ఎంతగానో ఉపకరిస్తాయని అన్నారు. మహిళల భద్రతే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, శక్తి యాప్ స్వచ్ఛందంగా డౌన్లోడ్ చేసుకోవాలని కోరుతూ
క్రిమినల్స్ ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు, మనందరం కూడా గుండెల మీద చేసుకొని బతికే పరిస్థితి రావాలి. ఈరోజు మేము కూడా ఒక టార్గెట్ పెట్టుకున్నాం, ప్రతి పోలీస్ స్టేషన్ కి మినిమం ఒకటి లేకపోతే రెండు డ్రోన్స్ కంపల్సరీగా ఉండాలి. అట్ the same time ప్రతి విలేజ్ లోని కూడా ఒక గవర్నమెంట్ కి సంబంధించిన సీసీ కెమెరాస్ కూడా ఉండాలి. మనం ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే డెఫినెట్ గా మన ఇంట్లో కూడా సీసీ కెమెరా పెట్టుకునే అవసరం కూడా ఉంది.
తెలంగాణలో పెండింగ్లో ఉన్న అన్ని నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తి చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ములుగు జిల్లా దేవన్నపేట పంప్హౌస్ వద్ద దేవాదుల ప్రాజెక్టు పంపులను రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి ఆయన నిన్న ప్రారంభించారు. అక్కడి నుంచి గోదావరి జలాలు ధర్మసాగర్ జలాశయంకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి పాతికేయులతో మాట్లాడుతూ రానున్న పదిహేను రోజుల్లో మరొక మోటారు ద్వారా నీటిని సరఫరా చేస్తామని అన్నారు. ఈ ఏడాది చివరికల్లా ప్రాజెక్టు అన్ని దశల పనులు పూర్తి చేస్తామని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గ్రామాలు పరిశుభ్రంగా ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, అందులో భాగంగా స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లను పంపిణీ చేస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా కొండపి నియోజకవర్గ పరిధిలోని పద్దెనిమిది గ్రామ పంచాయతీలకు మంజూరు చేసిన ట్రాక్టర్లను నిన్న ఆయన అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి విలేకరులతో మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద రెండు వేల జనాభా కలిగిన గ్రామ పంచాయతీలకు ట్రాక్టర్లను పంపిణీ చేస్తున్నట్లు తెలుపుతూ
ఎక్కడ పేరుకుపోయిన చెత్తను కూడా శుభ్రం చేసే పరిస్థితి తీసుకున్నారు. మన నియోజకవర్గంలో మండలానికి ఆరు ట్రాక్టర్లని క్లీన్ అండ్ గ్రీన్ కింద ఇవ్వడం జరిగింది. రెండు వేల పైబడి జనాలు ఉన్నటువంటి గ్రామాలకు ఇవ్వడం జరిగింది. పేదరికం లేని సమాజంలో భాగంగా రేపు ముప్పై తారీఖున ఉగాది పండుగ రోజు మన ముఖ్యమంత్రి గారు విజన్ ఫార్టీ సెవెన్ లో పూర్ టు రిచ్ కార్యక్రమాన్ని కూడా, పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా తీసుకొని వచ్చేటువంటి పరిస్థితిని సంకల్పం నాంది పలుకుతున్నారు. వీటన్నిటి లక్ష్యం ఒకటి, ఈ రాష్ట్రం రెండు వేల నలభై ఏడుకి పూర్తిగా అభివృద్ధి చెందాలి, పేదరికం ఉండకూడదని లక్ష్యంతో ముందుకెళ్తున్నాం.
భారత Comptroller and Auditor General CAG రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఇచ్చిన నివేదికను తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క నిన్న శాసనసభకు సమర్పించారు. కాగ్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ అంచనా రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఆరు వందల తొంభై కోట్ల రూపాయలు కాగా వాస్తవ వ్యయం రెండు కోట్ల పంతొమ్మిది లక్షల ఏడు వందల మూడు కోట్ల రూపాయలుగా ఉన్నట్లు మంత్రి తెలిపారు. ఇది అంచనా వేసిన బడ్జెట్లో డెబ్బై తొమ్మిది శాతం కాగా స్థూల రాష్ట్ర దేశీయ ఉత్పత్తిలో పదిహేను శాతంగా ఉందని అన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ప్రభుత్వం వడ్డీ చెల్లింపుల కోసం ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై ఏడు కోట్ల రూపాయలు, జీతాల కోసం ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్లు భట్టి విక్రమార్క వివరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవయో సంచిక ఈ నెల ముప్పయో తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధాని కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈరోజు సాయంకాలం వరకు పంపవచ్చు. ఆంధ్రప్రదేశ్లో నిర్మాణంలో ఉన్న మూడు పోర్టులను త్వరితగతిన పూర్తి చేయాలని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అధికారులను ఆదేశించారు. మంగళగిరిలోని ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ బోర్డు కార్యాలయంలో నిన్న ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. మొదటి దశలో చేపట్టిన నాలుగు ఫిషింగ్ హార్బర్లు, రెండో దశలో తక్కువ ఖర్చుతో చేపట్టబోయే ఐదు ఫిషింగ్ హార్బర్ల విషయంలో చేపట్టవలసిన కార్యాచరణపై మంత్రి చర్చించారు. సమావేశంలో మారిటైమ్ బోర్డు చైర్మన్ దామచర్ల సత్య సహా పలువురు అధికారులు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో అత్యాధునిక ఎంఎస్ఎంఈ నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రి జితిన్ రామ్ మాంఝీని రాష్ట్ర ఎంఎస్ఎంఈ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కోరారు. రాష్ట్రంలో సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల ఏర్పాటుకు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఢిల్లీలో కేంద్ర మంత్రి కార్యాలయంలో నిన్న ఆయన్ని కలిసి వినతిపత్రం అందజేశారు. అదేవిధంగా స్త్రీనిధి బ్యాంకు ద్వారా ఇచ్చే రుణాలపై వడ్డీ రాయితీ కల్పించాలని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ కూడా మంత్రి వినతిపత్రం అందజేశారు. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో జరుగుతున్న ఉగాది మహోత్సవాల్లో భాగంగా నిన్న భ్రమరాంబికాదేవి మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై అమ్మవారికి, స్వామివారికి వేద పండితులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా ఈరోజు రాత్రి శ్రీ భ్రమరాంబికాదేవి మహాదుర్గ అలంకారంలో దర్శనమివ్వనుండగా కైలాస వాహన సేవపై ఊరేగింపు నిర్వహించనున్నారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఇచ్చింది. డీలిమిటేషన్కు వ్యతిరేకంగా తెలంగాణ శాసనసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న తీర్మానం ప్రవేశపెట్టారు. దేశంలోని ఇరవై ఐదు వేల కిలోమీటర్ల మేర రెండు లైన్ల జాతీయ రహదారులను నాలుగు లైన్లుగా మారుస్తామని కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో నేరాలు నియంత్రించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. తెలంగాణలో పెండింగ్లో ఉన్న అన్ని నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.